హలో అండి, ఇవాటి వ్లాగ్లో మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ కోసం వెజిటేబుల్ కట్ చేస్తున్నానండి. తర్వాత సాటర్డే తలస్నానానికి ఫ్రైడే నైటే నేను షికాకాయ అండ్ కుంకుడుకాయలో మెంతులు వేసి నానబెట్టేశానండి. నానబెట్టేసి కొద్దిగా వేడి చేయాలి. 10 to 15 minutes సిమ్లో పెట్టి వేడి చేసిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా వడకట్టుకోవాలండి. దీనికోసం తర్వాత నేను డీటెయిల్గా మీకు చెప్తాను. తర్వాత హై ప్రోటీన్ రెసిపీ అండి, సోయా చంక్స్ పులావ్ చేశాను. అదే సాటర్డే రోజు తలస్నానం చేసి ఇంకా మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళామండి. ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ అని పెట్టారు, దానికోసమని మేము స్కూల్కి వెళ్ళాము. స్కూల్ చాలా బాగుంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా అక్కడ స్విమ్మింగ్, స్కేటింగ్ ఇవన్నీ కూడా నేర్పిస్తారండి. ఈ స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాప చాలా ఇంప్రూవ్ అయిందండి. స్కిల్స్ కానీ, మాట్లాడడం కానీ, ఆ షైనెస్ కానీ అన్నీ పోయాయి. అదే ఈవినింగ్ పార్కుకి తీసుకెళ్ళామండి. సాటర్డే ఈవినింగే మేము పార్కుకి వెళ్ళాము. ఎందుకంటే సండే వెళ్తే చాలామంది జనం ఉంటున్నారండి. దానికోసమని పిల్లలకి ఉయ్యాలలో, జారుడు బండలు అవన్నీ ఏం దొరకట్లేదు. అందరికీ ఆ రోజే హాలిడే కాబట్టి చాలామంది జనంగా ఉంటున్నారు. అందుకని మేము ప్రతి సాటర్డే రోజే వాళ్ళని పార్కుకి తీసుకెళ్ళి కొద్ది 1 hour and 2 hours అక్కడ ఆడించుకొని తీసుకొస్తాం. పార్కుకి తీసుకెళ్ళినా కానీ ఇసుకలో ఆడుకోవటం, వాకింగ్ చేయడం, అట్లా చిన్న చిన్న ఆటలు ఆడుకుంటారండి. Welcome to HLNT channel. ఇవాళ రెసిపీ హై ప్రోటీన్ రెసిపీ అండి, సోయా చంక్స్ పులావ్. దీనికోసమని కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ప్యూర్ గీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. నెయ్యి కూడా వేడైన తర్వాత షాజీరా వేసుకున్నాను హాఫ్ టేబుల్ స్పూన్. షాజీరా కొద్దిగా వేగిన తర్వాత ఓల్ గరం మసాలా అండి, జాపత్రి, బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అవి కూడా వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నాను, పచ్చిమిర్చి కారంగా ఉంది. ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత అండ్ పచ్చి బఠానీ అండి, క్యారెట్, పచ్చి బఠానీ క్యారెట్ వేసుకున్నాక సోయా చంక్స్ వేస్తున్నానండి. ముందుగానే వేస్తే ఇవి వాటర్ పీల్ చేస్తాయి. సోయా చంక్స్ని ఒక 10 to 20 minutes వరకు వాష్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. మామూలు వాటరే, హాట్ వాటర్ ఏం కాదు, మామూలు వాటర్లోనే 10 to 20 minutes నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ వెజిటేబుల్కి సరిపోయేంత ఉప్పు వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోని కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఎవరెస్ట్ వారి గరం మసాలా వేసానండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. ఇంట్లో మనం తయారు చేసుకోకుండా బయట మన మసాలాలు కొనాలంటే ఎవరెస్ట్ వాళ్ళది టేస్ట్ బాగుంటుందండి. స్మెల్ అండ్ కారం కూడా తక్కువగా ఉంటుంది. ఈ మసాలాలు కొద్దిగా వెజిటేబుల్ పట్టిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని మగ్గించుకోవాలండి. పుదీనా కొత్తిమీర కూడా వేగినాక వాటర్ వేసుకున్నానండి. మనం బియ్యం కడుక్కున్న వాటర్నే వేసాను, అవి పడిపోయకుండా. 2 గ్లాసుల బియ్యానికి నేను 4.5 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే మనం కుక్కర్లో చేయకుండా కళాయిలో చేస్తున్నాను కాబట్టి వాటర్ ఎక్కువగా వేస్తున్నానండి. కుక్కర్లో చేసేవాళ్ళైతే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. లాస్ట్గా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes cook చేసుకున్న తర్వాత సిమ్లో పెడితే కరెక్ట్గా కుక్ అవుతుందండి రైస్ అనేది. పక్కన టీ పెట్టుకున్నాను. ఇంకా ఈ రైస్ కోసము పక్కన సైడ్ డిష్గా ఆలు కుర్మా చేస్తున్నానండి. ఆలు కుర్మా కోసం 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొద్దిగా కొబ్బరి, అల్లం అండ్ వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని హాఫ్ నుంచి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని నేను కుక్కర్లో చేస్తున్నాను. దానికోసమని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, హోల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు మాత్రం వేసుకోవాలి. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత 2 నుంచి 3 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవటం వల్ల టమాటా ముక్కలు తొందరగా వేగుతాయి. ఇలా ఆయిల్ బయటకు వచ్చినాక కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండ్ కారం, 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేస్తున్నానండి. రైస్లో వేసిన మసాలాలే ఇక్కడ సేమ్ వేస్తున్నాను. ఎక్కువ మసాలాలు ఏం వేయట్లేదు. పిల్లలు తినేదానికి చాలా బాగుంటుంది, స్పైసీగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ స్పైసీ ఉన్న పిల్లలు తినలేరు కాబట్టి తక్కువ స్పైసీతోనే చేస్తున్నానండి. ఇంక ఇలా కలుపుకొని కొద్దిగా 1 or 2 minutes వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో యూస్ చేసే వెజిటేబుల్ కూడా నేను తక్కువగా యూస్ చేస్తున్నానండి. రైస్లో వేసిన కొద్దిగా పచ్చి బఠానీ వేసాను, ఇందులో కూడా కొద్దిగా పచ్చి బఠానీయే వేస్తున్నాను. పచ్చి బఠానీ వేసిన తర్వాత కావాలంటే మీరు ఇందులో బీన్స్, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ రైస్లో వేసాం కదా, మళ్ళీ కుర్మాలో కూడా వెజిటేబుల్ ఎక్కువ అయితే పిల్లలు తినడానికి ఇష్టపడరని నేను పచ్చి బఠానీ ఒక్కటి వేసాను. అలాగే మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఆలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. మరి పెద్దగా చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకొని వేసుకొని ఒక గ్లాస్ నుంచి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని 2 నుంచి 3 విజిల్ వస్తే సరిపోతుందండి. ఇది రైస్ ఐటెం కాబట్టి నేను గ్రేవీ అనేది కొంచెం పల్చగా చేసుకున్నాను. కావాలంటే మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకొని మీకు థిక్ గ్రేవీ కావాలంటే కూడా థిక్గా చేసుకోవచ్చు. రైస్కి ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుందండి. అదే చపాతీ, పరోటా వీటికైతే థిక్, కొంచెం గ్రేవీ థిక్గా ఉంటే బాగుంటుంది.
ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా టేస్టీగా ఉంది. లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. హై ప్రోటీన్ రెసిపీ అండి. ఇంకా నేను ముందుగానే చెప్పాను కదా, ఇలా నానబెట్టుకున్నానని. కుంకుడుకాయలు, షికాకాయ అండ్ మెంతులు వేసి నానబెట్టుకున్నాను. మెంతులు తక్కువగానే వేసుకున్నానండి. మామూలుగా అందరూ కుంకుడుకాయలు ఒక్క దాంట్లోనే తలస్నానం చేస్తారు. అలా చేయడం వల్ల జుట్టు రఫ్గా అయిపోతుందండి. అందుకని షికాకాయ వేసుకుంటే జుట్టు స్మూత్గా షైనింగ్గా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో నేను ముందుగానే కుంకుడుకాయలు ఇలా అందులో ఉన్న గింజలు తీసేయలేదండి. అలానే నానబెట్టుకొని తర్వాత గింజలు తీసుకున్నాను. నానిన తర్వాత కావాలంటే ముందు మీరు గింజలు తీసుకొని కూడా నానబెట్టుకోవచ్చు అండి. ఇలా ఒక ఓవర్ నైట్ 8 to 12 hours ఇలా బాగా నానిన తర్వాత గ్యాస్ మీద పెట్టుకున్నానండి. గ్యాస్ మీద పెట్టుకొని ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టాలి. ఐలో పెడితే ఆ నురగొచ్చి పొంగిపోతుందండి. దానికోసమని సిమ్లో పెట్టుకొని 10 to 15 minutes బాగా మరిగించుకున్న తర్వాత ఆరనివ్వాలండి. కావాలంటే మీరు కుంకుడుకాయలు ఇవన్నీ నానబెట్టుకునేటప్పుడు ఆ గింజలు కూడా పగలగొట్టుకొని లోపల ఒక వైట్గా ఉంటుందండి మిశ్రమం, అది కూడా వేసుకున్నట్టయితే జుట్టుకి ఇంకా చాలా మంచిదండి. నేను అది ఏమి వేయలేదు, ఇంతకుముందు వేసేదాన్ని, ఇప్పుడేం వేయలేదు. ఇలా బాగా ఆరిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడానికి కూడా మనం చిల్లులు గిన్నె పెద్ద పెద్ద గిన్నె లాంటివి ఏమి యూస్ చేయకుండా ఇలా చిన్న ఫిల్టర్నే యూస్ చేస్తే హోల్స్ చిన్నగా ఉంటాయి కాబట్టి మనకి పిప్ అనేది కింద తక్కువగా వస్తుందండి. పిప్పి పెద్ద చిల్లులు గిన్నె ఇలాంటివి యూస్ చేస్తే పిప్పి ఎక్కువగా వచ్చేస్తుందండి. ఆ పిప్పి మనకి జుట్టులో పట్టుకొని చిక్కులు రావడానికి కూడా చిక్కులు కూడా తొందరగా రావు. చిన్న జుట్టు అయితే పర్వాలా, అదే చిన్న జుట్టు మీన్స్ చిన్నపిల్లలకి, బాయ్స్ ఇలా హెడ్ బాత్ చేసే వాళ్ళకైతే ఓకే. మన పెద్ద లేడీస్ హెడ్ బాత్ చేయడానికి ఆ పిప్పి వచ్చేస్తే మన చిక్కులు తీసుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఓపికగా ఇలా చిన్న ఫిల్టర్ తీసుకొని మనం చిన్న హోల్స్ ఉన్న ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకుంటే మనకి ప్యూర్గానే వచ్చేస్తుందండి. అది వాటర్గానే వచ్చేస్తుంది, పిప్పి ఏమీ రాదు. హెడ్ బాత్ చేయడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత అందులో ఇది మొత్తం ఫిల్టర్ చేసిన తర్వాత చూడండి వాటర్ ఇలా వచ్చేసాయి. అదంతా నురగగా ఉంది, మీకు ఎలా చూపించాలనేది రాలేదు కాబట్టి వేరే గిన్నెలో పోసి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో. పక్కన చిన్న గిన్నెలో పోసానండి. తర్వాత అదే పిప్పిలో కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఆ వాటర్తో గిన్నెలు వాష్ చేసుకోవచ్చండి. జిడ్డు బాగా పోతుంది, గిన్నెలు కూడా చాలా మంచిగా తెల్లగా వస్తాయండి. నేను తర్వాత కూడా నేను అన్ని గిన్నెలు వాష్ చేసిన తర్వాత కూడా మీకు ఇంకొక వీడియోలో కూడా చూపిస్తానండి. కొన్ని రోజుల నుంచి నేను ఇదే వాటర్తో నేను గిన్నెలు కూడా వాష్ చేస్తున్నానండి. ఈ వాటర్ లేకపోయినా కానీ అయిపోయిన తర్వాత కూడా కుంకుడుకాయలు నానేసి కూడా గిన్నెలు ఇలానే వాష్ చేస్తున్నానండి. తర్వాత మీకు చూపిస్తానండి గిన్నెలు ఎలా క్లీన్గా నీట్గా కనిపిస్తున్నాయో షైనింగ్గా. తర్వాత అదే వాటర్ని, అదే రోజు వాటర్ని వేస్ట్ చేయకుండా మనం బట్టలకి వాష్ చేసేదానికి యూజ్ చేయొచ్చండి. కదా మ్యాట్లు అవి వాష్ చేసేదానికి కూడా యూజ్ చేయొచ్చు. ఆ వాటర్తో మేమందరం తలస్నానం చేసిన తర్వాత ఇవి మిగిలాయండి. ఆ వాటర్ని ఫిల్టర్ చేసిన తర్వాత కూడా కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసి చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు జార్లో వేసుకొని మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చండి. హెడ్ బాత్ చేయడానికి షాంపూ బదులుగా యూస్ చేసుకోవచ్చు. జుట్టు బాగా పెరుగుతుందండి. పిల్లలకు కూడా జుట్టు బాగా పెరిగేదానికి కూడా చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా తగ్గుతుందండి.